అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు RC TIMES channel. నా పేరు రవిచంద్ర. ఈరోజు రైతులకు బహుళ ప్రయోజనాలు, ఎంతో ఉపయోగకరమైన ఒక పంటకు సంబంధించిన వివరాలను ఈ వీడియో ద్వారా మీకు అందిస్తాను. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారంతా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్ని మరింతగా ప్రోత్సహించి మరింత మందికి చేరువయ్యేలా వ్య వ్యవసాయంలో అనేక ఆధునిక పద్ధతులు, ఆధునిక పంటల సాగులను రైతు సోదరులకు అందే విధంగా మరింత సహకరించాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఇప్పుడు మనం ప్రభుత్వ ఉద్యానవన పరిశోధనా స్థానం అనంతపురం వ్యవసాయ క్షేత్రానికి సంబంధించి ఉన్నాము. ఈరోజు రైతులకు ఎంతో ఉపయోగకరమైన ఒక మొక్క సాగు అనేది ఎంతవరకు రైతులకు ప్రయోజనాలు ఇస్తుంది, ఈ మొక్క సాగు చేయడం వల్ల రైతులకు ఎలాంటి బహుళ ప్రయోజనాలు, అంటే కేవలం ఒక విధమైన ప్రయోజనం కాకుండా మూడు నాలుగు రకాలుగా ఎలాంటి ప్రయోజనం ఉంది, ఇది ఎందుకు రైతులు సాగు చేసుకోవాలి, సాగు చేసుకోవడం వల్ల రైతుకు ఎన్ని లాభాలను ఇస్తుంది అనేది ఉద్యానవన పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ దత్తారెడ్డి మన దగ్గర ఉన్నారు. ఆయన్ని అడిగి ఈరోజు ఈ వాక్కాయ సాగు వల్ల రైతులకు ఎలాంటి ఉపయోగాలు అనేది చెప్తాను. ఇప్పుడు మన ముందు ఉంది, మనం ఇప్పుడు వాక్కాయ సాగు దగ్గర ఉన్నాం. ఈ మొక్కని వాక్కాయ అంటారు. ఈ వాక్కాయ అనేది ఎందుకు ఉపయోగం రైతులకు అనేది ఇప్పుడు మన సార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, ఈరోజు ఈ వాక్కాయ సాగు అనేది రైతులకి ప్రధానంగా మన రాయలసీమలో రైతులకి ఎలాంటి ఉపయోగాలను ఇస్తుంది సార్? అసలు ఈ వాక్కాయ సాగు అంటే ఏంటి అసలు?
ఆ, నమస్కారం అండి. ఆర్సీటీవీ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు ఆ, డాక్టర్ జి పూర్ణదత్తారెడ్డి, ఆ, సైంటిస్ట్ హార్టికల్చర్, ఉద్యాన పరిశోధన స్థానం, హార్టికల్చర్ రీసెర్చ్ స్టేషన్, అనంతపురము. ఈ ఈ వాక్కాయ గురించి మనం కర వాక్కాయ అంటే మనకు తెలుగు పేరులో మనం వాక్కాయ అంటాము. ఇది వచ్చేసి కరండా అనేసి మనము పిలుచుకుంటాం అనమాట. ఈ కరండా మొక్కలు మనకు తెలియని కాదండి, ఇది మనకు వైల్డ్గా అంటే మనం కలివి పండ్లు అనేసి మనము ఆ, మన రాయలసీమలో ప్రాచుర్యం పొందిన పేరు. మనకు కొండల్లో మనకు దొరుకుతుంటాయి. ఆ, చాలా వరకు ఈ కలివి పండ్ల జా ప- జాతికి చెందినటువంటిది ఈ కరోండా మొక్క. సో ఈ కరోండా మొక్క కలివి పండ్లు ఏంటంటే చిన్నగా ఉండి మనకు ఆ, కొద్దిగా వైల్డ్గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు కాయలు అనేటివి బాగా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఆ, మనం ఈ కరోండా గురించి చూసుకున్నట్టయితే గిన ఈ కరోండాకి మనకు ఈ న్యూట్రాసిటికల్ వాల్యూస్ అంటే మనకు బ- ఆరోగ్యపరమైన చాలా వాల్యూ దీంట్లో ఉందండి. ఆ, ఇదేంటంటే మనకు మొట్టమొదటిగా ఐరన్ బాగా రిచ్ ఉన్న ఫ్రూట్ అనమాట. దాంతోపాటు మనకు విటమిన్ సి కూడా పుష్కలంగా దీంట్లో మనకు లభిస్తుంది. ఆస్కార్బిక్ యాసిడ్ అనే మనకు అది కూడా మనకు దీంట్లో పుష్కలంగా లభిస్తుంది అనమాట. సో ఈ పోషక విలువలన్నీ దీంట్లో కలిగి ఉండడం వలన ఈ మొక్క మనము రోజు అంటే గిన మనం కన్జ్యూమ్ చేసినట్టయితే గిన ఈ అనేమియా అంటే మనకు రక్తహీనత లేకపోతే లేడీస్లో కామన్గా కనిపించే ఐరన్ లోపం అనేది మనకు ఈ మొక్క తినడం ద్వారా మనకి వైల్డ్గా పెరిగే మొక్క తినడం ద్వారా మనకు సవరించుకోవచ్చు. సో దాంతోపాటు దీనికి కొన్ని ముఖ్యమైన ఉపయోగకరాలు కూడా ఉన్న ఉపయోగకరమైన మొక్క కూడా ఇది మనం చెప్పుకోవచ్చు. మొట్టమొదటిగా మనం చెప్పుకోవాలనుకుంటే దీన్ని మనం జీవకంచెగా మనం వాడుకోవచ్చు అనమాట. అంటే మనకు బయో ఫెన్సింగ్ అని అంటారు. ఈ జీవకంచె అంటే మనకు ఈ అడవి పందులు కానీ లేకపోతే జింకలు కానీ దుప్పులు కానీ ఈ అడవిలో తిరిగి సంచరించే మనకు అని అనిమల్స్ అన్నీ మనకు ప పంటల్ని నాశనం పంటలు నాశించి నాశనం చేస్తుంటాయి. కాబట్టి ఈ కరోనా మొక్కలైనా మనము గట్టు వెంబడి వేసుకున్నట్లయితే గిన ఆ వాటి యొక్క రాక అనేది ఇది నిరోధిస్తుంది. సో దాని నుంచి మనము ఈ ఈ కరోండా మొక్కలను మనం జీవకంచెగా మనము వినియోగించుకోవచ్చు. ఈ మధ్య మనకు చాలా వరకు ఉద్యాన పంటల్లో కానీ లేకపోతే అగ్రికల్చర్ సంబంధించిన ల్యాండ్లలో కానీ ఈ కరోండా మొక్కలు వేసుకోవడం ద్వారా ఈ అనిమల్స్ అంటే మనకు అడవిలో అడవి అడవి జాతికి సంబంధించినటువంటి అనిమల్స్ ద్వారా మనకు పంటల్ని మనం రక్షించుకోవచ్చు. దాంతోపాటు మనం ఏంటంటే ఈ గట్టుకు వేసుకున్న చెట్ల ద్వారా మనకు వచ్చే కాయల ద్వారా కాయల నుంచి మనము ఈ చాలా ఉపయోగకరమైన ఇవి ఉన్నాయన్నమాట. మనం ఏంటంటే ఈ కాయల్ని మనము చాలా రకాలుగా వాడుకోవచ్చు. మనకు ఉత్తర భారతదేశంలో ఈ కరోనా పంట అనేది సాగు చేస్తుంది. మనకు రాజస్థాన్లో చూసుకున్నట్టయితే, గుజరాత్లో చూసుకున్నట్టయితే, తర్వాత మధ్యప్రదేశ్లో చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని ప్యాకెట్లలో పాకెట్లలో ఈ కరోనా మొక్కలు అనేటివి మనకు కమర్షియల్గా కల్టివేట్ చేస్తుండడం జరుగుతుందన్నమాట. ఈ కరోనా మొక్కల ద్వారా వచ్చే కాయలు మనం ఏంటంటే ఈ పక్వానికి రాయ రాని పండ్ల ద్వారా మనము ఈ చెర్రీస్ అనేది మనకు మేజర్గా ఈ కా కాయలు అనేది మనం వాడుకోవచ్చు. ఈ చెర్రీస్ ఎలా చేస్తారంటే వీటిని రెండు భాగాలుగా కట్ చేసేసి దాంట్లో ఉన్న విత్తనాలు తీసేసి దాన్ని షుగర్ సిరప్లో మనము ఊరబెట్టినట్టయితే గిన ఈ చెర్రీస్ అనేవి తయారవుతాయి. ఇది నార్మల్ ప్రాసెస్. మనకు ఇప్పుడు బయట లభ్యమయ్యే చెర్రీస్ అన్నీ మనకు ఈ కరోనా మొక్కల నుంచి తయారు చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇంకా ఒక ఉపయోగకరమైన ఏంటంటే మనకు ఈ నార్త్ ఇండియాలో అంటే మన ఉత్తర భారతదేశంలో మనకు ఊరగాయ తయారు చేస్తారు ఈ కరోనా మొక్కల నుంచి. సేమ్ అలాగే మనకు దీంట్లో ఉన్న విత్తనాలని తీసి వాటిని ఊరగాయగా ఊర ఊరబెడతారనమాట. దాంతోపాటు మనకు మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా ఈ ఇమ్మెచ్యూర్ ఫ్రూట్ నుంచి పప్పు తయారు చేసుకొని తినడం అనేది చాలా వరకు ఫేమస్ అనమాట. అక్కడ కూడా మనము ఈ వాక్కాయ పప్పు అనేసి మనం వింటుంటాం. దాని తర్వాత మనకు ఈ పక్వానికి వచ్చిన కాయ పక్వానికి వచ్చిన కాయ ఏంటంటే మనకు బాగా బ్లా నలుపు కలర్లో ఉండి కొద్దిగా స్వీటు తర్వాత మనకు పులుపు రెండు కలిసి ఒక బ్లెండ్ టైప్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది. అంటే మనం దీన్ని అంటే టేబుల్ పర్పస్గా కూడా మనం వాడుకోవచ్చు. దాంతోపాటు ఈ ఈ కాయ నుంచి మనం ఏంటంటే జామ్ కానీ జెల్లీ కానీ ఆ తర్వాత ready to serve juice కానీ మనం తయారు చేసి మనము ఈ ఈ పక్వానికి వచ్చిన పండ్ల ద్వారా మనం వాటిని కూడా అలా ఉపయోగించుకోవచ్చు. అంటే ఈ కరోనా మొక్క ఒక జీవ కంచెకే కాకుండా బహుళ ప్రయోజనకరంగా ఉండి ఇది మనకు మూడు రకాలుగా అంటే మనకు ఇమ్మెచ్యూర్ ఫ్రూట్స్ అంటే మనకు పక్వానికి రాని ఫ్రూట్స్ కూడా మనము వాడుకోవచ్చు. దాంతోపాటు మనకు పక్వానికి వచ్చిన కాయలు మనము అయితే జామ్ కానీ జెల్లీ కానీ ఆ తర్వాత ఈ జ్యూస్గా కూడా మనం చేసుకోవచ్చు.
సరే, ఇప్పుడు ప్రధానంగా చెప్పండి, ఇప్పుడు ఈ వాక్కాయ మొక్కల, ఇది కొండజాతి మొక్క అని మీరే చెప్తున్నారు. రెండోది మనకి ఉత్తర భారతదేశంలో ఎక్కువ మంది సాగు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మీ దగ్గర అంటే ఈ పరిశోధనా స్థానం నుంచి మొక్కలకి డిమాండ్ ఉందా? డిమాండ్ ఉంటే ఎక్కడి నుంచి ఎక్కువ డిమాండ్ ఉంది? ఒక మొక్కను ఎంతకి ఇస్తున్నారు అసలు రైతులకు?
మన దగ్గర చూసుకున్నట్టయితే ఈ మొక్కలకి ఈ మధ్య కాలంలో చాలా బాగా డిమాండ్ ఉందండి. మనకు చూసుకున్నట్టయితే గిన ఎక్కువ తెలంగాణ నుంచి, తర్వాత మనకు గుంటూరు జిల్లా నుంచి, తర్వాత ఒంగోలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల నుంచి మనకు ఎక్కువ ఈ మొక్క నుంచి ఈ మొక్కకు సంబంధించిన ఎంక్వైరీ కానీ లేకపోతే మొక్కలు కావాలని కానీ మనకు ఫోన్ కాల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఈ రీసెర్చ్ స్టేషన్ నుంచి మనం లాస్ట్ ఇయర్ కూడా సరాసరి ఒక పదివేల మొక్కలు మనము రైతులకు అనేది ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మనం ఒక ఇరవై ఐదు వేల మొక్క మనము ఆల్రెడీ రైతుల కోసం సిద్ధం చేసి పెట్టడం జరిగింది. సో మన మన రీసెర్చ్ స్టేషన్ పరిశో మన పరిశోధనా స్థానం నుంచి ఈ మొక్కను వచ్చేసి రైతుకి ఇరవై రూపాయల వెల ద్వారా కాస్ట్తో మనము రైతులకు అనేది సప్లై చేయడం జరుగుతుంది.
సరే, మామూలుగా అంటే పరిశోధనా స్థానంలో ఈ అంటే మనం ఒక రకంగా మొక్కలను తీసుకొచ్చి వాటిని అంటే అంటు పద్ధతి ద్వారా చేస్తుంటాం. ఇప్పుడు వాక్కాయ మొక్కని మీరు అంటు పద్ధతి ద్వారా దీన్ని తయా అంటే ఎక్కువగా ఇది చేస్తున్నారా, లేకుంటే విత్తనాల ద్వారానే దీన్ని మీరు రూపొందిస్తున్నారా? అసలు ఎట్లా సరే?
మనం ఏంటంటే ఈ ఈ వాక్కాయ చెట్టు, కరండా చెట్టుని మనము రెండు విధాలుగా మనము ప్రాపగేట్ చేసుకోవచ్చు, పునరుద్ధ పునరుత్పన్న చేసుకోవచ్చు. ఏంటంటే ఒకటి మనకు ఎక్కువ మొక్కలు కావాలంటే ఖచ్చితంగా మనము కాయల నుంచి మనం విత్తనాల నుంచి సేకరించి విత్తనాలను సేకరించి నారు పోసి దాని నుంచి మనం మొక్క తీసుకోవాల్సిందే. తర్వాత మన హార్డ్వుడ్ కటింగ్స్ కూడా దీని నుంచి చేయొచ్చు, కానీ అవి తక్కువ మనకు ప్రొడ్యూస్ అవుతాయి కాబట్టి మనకు ఎక్కువ డిమాండ్ ఉన్న కారణంగా మనము ఈ మొక్కల్ని మనం సీడ్లింగ్స్ ద్వారా మనం రైజ్ చేసుకుంటున్నామండి.
సరే, ఇప్పుడు మీరు చెప్తున్నారు ప్రధానంగా అరటి కానీ మన పండ్ల తోటలు కానీ వ్యవసాయ పంటల సాగు విధానంలో జింకల నుంచి కానీ నెమల నుంచి కానీ అడవి పందుల నుంచి కానీ వీటన్నిటి నుంచి కూడా చాలా సంరక్షించుకోవడానికి ఒక విధంగా మీరు దడిలాగా ఇది ఉపయోగపడుతుంది, జీవ కంచెలాగా అని చెప్తున్నారు. ఒకవేళ ఈ మొక్కలు మనం నాటామంటే ఏ మాసంలో నాటితే అనుకూలంగా ఉంటుంది? రెండోది ఎలాంటి నీటి తడులు ఇవ్వాలి? రెండోది దీని అంటే ఎన్ని ఏళ్ళకి మనకి ఫ్రూట్ కూడా వస్తుంది అసలు?
ఓకే, ఆ, మనం ఏంటంటే ఈ మొక్కను మనం గట్టు ద్వారా గట్టుకు నాటుకోవడానికి మనము స్పేసింగ్ వచ్చేసి మనకు మొక్కకి మొక్కకి పదడుగుల ఆ, నిడివి ఉండేటట్టు మనం చెప్తున్నామండి. అంటే రెండున్నర మీటర్ మనము రెండున్నర మీటర్ ఇంటూ రెండున్నర మీటర్ మనం చెప్తున్నాము. ఈ మొక్క అనేది కొద్దిగా స్లోగా పెరిగే మొక్క అనమాట. అంటే ఎక్కువ అడవి మొక్క, దాంతోపాటు ఇది బాగా స్లోగా పెరిగే మొక్క కాబట్టి మనకు మనం పెట్టిన పర్పస్ జీవకంచె కోసం అనేది ఒక మూడు మూడు నుంచి నాలుగేండ్ల మధ్యలో మనకు ఆ పర్పస్ అనేది దీని ద్వారా మనకు తీరుతుందండి. ఆ, దాని తర్వాత మనం ఏంటంటే ఈ మొక్క పెట్టిన తర్వాత పది అడుగులు పది అడుగులు మొక్క పెట్టిన తర్వాత మనకు ఒక సంవత్సరం మనకు దీనికి కేర్ అనేది అవసరం అవుతుంది. ఎందుకంటే ఒక సంవత్సరం పె-, పెట్టిన తర్వాత ఈ మొక్కని మనం వా-, ఆ, నీటి తడులు కానీ లేకపోతే ఫర్టిలైజర్ కానీ మనం ఆ, ఇ-, ఇవ్వాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇది వైల్డ్గా అనేది పెరుగుతుంది కాబట్టి ఒక సంవత్సరం తర్వాత మంచిగా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఈ మొక్కలు అనేటివి మనకు వానకు కూడా పెరిగిపోతాయండి.
సార్, ఇప్పుడు పంట అనేది మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఒకవేళ పంట పండినప్పుడు రైతులు ఒకవేళ ఇప్పుడు ఈ వాక్కాయ మొక్కలను కూడా చుట్టూ కంచిగా వేసుకున్నప్పుడు వాళ్ళకి అదనపు ప్రయోజనం అనేది కలుగుతుంది కాబట్టి ఈ మొక్కలు పూర్తిగా మాగిన తర్వాత కానీ మాగకుండా కానీ అమ్ముకోవడానికి కేజీ ఎంత ధర ఉంది, రెండోది డిమాండ్ ఉంది అసలు మార్కెట్లో?
అంటే మార్కెట్ పరంగా చూసుకుంటే అండి, ఇది పూర్తిగా మనకు ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ని బేస్ అయి ఉంటుంది కాబట్టి ఆ, మనకున్న సమాచారం ఏంటంటే గుంటూరు తర్వాత ఒంగోలు ఆ జిల్లాల నుంచి ఈ మొక్కలు కేజీ ఇరవై, ఈ కాయలు అనేటివి కేజీ ఇరవై ఐదు రూపాయల ప్రకారం ఆ, రైతుల దగ్గర నుంచి ఆ, తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ, తర్వాత మనము ఆ, ఈ మొక్క జీవకంచె వేసుకున్న తర్వాత ఇవి నాలుగు సంవత్సరాలకి ఆ, పూతను వస్తది. బాగా ఎక్కువ పూత పూస్తది, ఎక్కువ కాయలు కాస్తాయి అన్నమాట. నాలుగేండ్ల నుంచి ఏ, ఇంకా మనకు రెగ్యులర్గా మనకు ముప్పై నలభై ఏళ్ళ వరకు మనకు ఈ, ఈ కాయలు ఆ, ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఇది చూశారు కదా, ఇప్పటి వరకు శాస్త్రవేత్త దత్తారెడ్డి గారు చెప్పిన విషయాలు వాక్కాయ సంబంధించి సాగుకు సంబంధించి రైతుకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రెండో, దీని మీద ఎక్కువగా ప్రాచుర్యం లేకపోవడం వల్ల రైతులు ఆ వైపుగా అడుగులు వేయలేదేమో అని అని అనిపిస్తుంది. కానీ రైతులకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో మనము కొండజాతి మొక్కల్లో ఈ మామూలుగా జూలై నుంచి ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో మనం కల్లికాయలను తింటుంటాం, నల్లగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి. కానీ ఇది వాక్కాయ అనేది సేమ్ అదే జాతికి సంబంధించింది. రెండోది కాయ సైజు ఎక్కువగా ఉంటుంది. ఇది దీంతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కల్లికాయ ఓన్లీ మనము పూర్తిగా మాగినాక తినడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కానీ ఇది జ్యూసులకు ఉపయోగపడుతుంది, రెండోది ఊరగాయలకు ఉపయోగపడుతుంది, రెండోది వంట అంటే పప్పు చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి దీనికి ఎంతో ప్రాచుర్యం ఉంది. రెండోది వీటన్నిటికంటే కూడా మనకి ప్రధానమైన సమస్య ఇక్కడ జింకలు, అడవి పందులు, దుప్పులు వీటన్నిటి వల్ల కూడా పంటలు ఎక్కువ నాశనం చేస్తున్నాయి. కాబట్టి దాని నుంచి మనం ఆ పంటలు రక్షించుకోవడానికి ఈ పంటను సాగు చేయడం అంటే అంటే చుట్టూ కంచెగా వేసుకోవడం వల్ల రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. దానివల్ల జంతువులు కూడా అంటే ఈ విద్యుత్ తీగలు వేసి అలాంటివి వేసి వాటిని చంపడం కంటే కూడా ఇలాంటివి వేసుకోవడం వల్ల రెండు పక్కల ఉపయోగంగా ఉంటుంది. దీనివల్ల జంతువులు కూడా మనం సంరక్షించిన వారైతాం. మరోవైపు ఈ వాక్కాయ అనేది రైతుకి మరింత ఉపా అంటే ఉత్పత్తిని పెంచుకోవడం ద్వారా రైతుకి ఆ లాభాలను కూడా ఇచ్చేది ఉంది. రెండో, దీనికేమి ఒక ఏడాది తర్వాత ఎలాంటి నీటి ఈ తడులు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. సహజసిద్ధంగానే పెరుగుతుంది, వర్షపు నీటికే పెరుగుతుంది. కాబట్టి ఈ రైతులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంది. కాబట్టి ఈ వాక్కాయ సాగు అనేది రైతులు మరింతగా విస్తృతంగా సాగు చేసుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. మరో కొత్త వీడియోతో మరోసారి మీ ముందుకు వస్తాను. నమస్తే.